నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు కోయదొర శ్రీనివాసరాజు గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
ఓం నమ శివాయ నమః.
గురుగారు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం అనేది బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మనకి చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అసలు ఎలా ఉండబోతుంది అంటారు? ఎందుకంటే షష్టగ్రహ కూటమి మనకి తర్వాత రోజు ugadi, ముందు రోజే మనకి భూకంపం రావడం జరిగింది. దాని తర్వాత ugadi తర్వాత రోజు నుంచి కూడా కొంచెం అక్కడక్కడ అనేది మనకి భూకంపాలు అనేవి వస్తున్నాయని చెప్తున్నారు. ఇంకా మన ఇండియాలో అయితే రాలేదు మనకి దేవుడి దయ వల్ల, కానీ అక్కడక్కడ మన చుట్టుపక్కల ప్రాంతాల్లో అయితే మనం వింటూనే ఉన్నాం భూకంపాలు ఎక్కువ అవుతున్నాయి అని అనేసి. అయితే ఇది ఒక రకంగా ఉంటే ఇంకా మరి ఏం జరుగుతుందంటారు? అసలు ఇంకా ఎటువంటి విపత్తులు చూడాల్సి వస్తుందంటారు ఈ సంవత్సరం అంతా కూడా మనం?
మా శ్రీ విశ్వవాసునామ సంవత్సరంన ఈ విశ్వములో అనేది అంతా మంచి జరుగుతుందమ్మా. కాబట్టి ఇప్పుడు విధానం కొంచెం మారింది. మారిన దాని వలన ఇప్పుడు విషయం ఏమిటంటే టైం టైం టు టైం ఏది జరగట్లేదు. ఈ ఎండాకాలంలో వర్షాలు కూడా కొన్ని ఎదురవుతున్నాయి. దానివల్ల ఈ టయాలలో కూడా కొన్ని వర్షాలు రావటం, కొన్ని పిడుగులు పడటం అలాంటివి జరుగుతున్నాయి.
అవును, ఇప్పుడు ఇందాకలే మనం చూసాం వార్తల్లో కూడా ఆంధ్రాలోని వర్షాలు పడే అవకాశం ఉంది, పిడుగులు పిడుగులతో కూడిన వర్షాలు, చెట్ల కింద నిలవద్దు అని అంటున్నారు.
కాబట్టి వర్షం వాస్తవం వాస్తవం నిజం నిజం
అంటే ఎండాకాలంలోని వర్షాలు అంటే ఇది భయభ్రాంతులకు గురి చేస్తుంది ఈ విషయం అనేది.
వాస్తవం వాస్తవం. కాబట్టి ఈ సంవత్సరంలో మంచి ఎంత జరిగిద్దో చెడు అంత కూడా కనబడుతుందమ్మా. ఎందువల్ల అంటే ఇప్పుడు కొంత సముద్రంలో అనేది ఎక్కువగా కనబడుతుంటుంది. సముద్రములో కొన్ని పడవలు కానీ కొంత ప్రళయం అనేది, ఆ ప్రళయం అనేది కొంత సముద్రంలోనే స్టార్ట్ అవుతుంది. అక్కడ స్టార్ట్ అయిన ప్రళయం అనేది అది మనకి కొంత భూకంపాల రూపంలో అనేది వస్తుంటుంది. మనకి ఆల్రెడీ ఇంతకుముందు ఈ పక్క మనకు జరిగింది కదా, గుజరాత్ సైడు ఆ పక్క జరిగింది కదా. తర్వాత మళ్ళీ ఒకసారి మనకి హైదరాబాదులో కూడా సంఘటన కొన్ని కొంచెం కనబడింది కదా. కొన్ని ఏరియాలలో కొన్ని కొన్ని ఏరియాలలో కొంత భూమి కదలటం కానీ వణకటం కానీ అలాగ మనకి హైదరాబాదులో కూడా కొంచెం కనబడింది. కాబట్టి ఈ హైదరాబాదులో కూడా అలాంటి ప్రళయమే రాబోతుంది.
హైదరాబాద్
అంటే అది ఇప్పుడు లేదులే అమ్మా, కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం పడుతుంది.
ఓకే.
కాబట్టి ముఖ్యంగా విదేశాలలో అనేది ఆల్రెడీ వచ్చేసింది. ఆల్రెడీ పెద్ద పెద్ద బిల్డింగులు కూలిపోయినాయి, భూమి వణికింది. కాబట్టి ఆ భూదేవత అనేది ఆ భూదేవతకి బరువు అనేది ఎక్కువైపోయింది. అంటే ఆడపిల్లకి ఎంత ఓర్పు ఎంత నిదానం ఉంటుందో అని చెప్తారో ఆ భూదేవతకు కూడా అంత ఓపిక ఉంటుంది కదమ్మా. ఆ ఓపిక నశించినప్పుడు ఇలాంటి సంఘటనలు జరుగుతుంటాయి. దాని తర్వాత కొంత బంధుమిత్రుల్లో కానీ అక్క చెల్లెల్లో కానీ వాళ్ళకి కొన్ని సంఘటనలు కూడా మనం చూస్తుంటాం.
అవును.
కొంతమంది లేనిపోయిన కొన్ని లింకులు పెట్టుకుంటుంటారు. అంటే ఒక అల్లుణ్ణి కలుసుకోవటం, తర్వాత బిడ్డ తండ్రితో తప్పు చేయటం, ఇలాంటి సంఘటనలు మనం వింటున్నాం. అలాంటి ఈ మానవ మానవులు అందరూ కలిసి కొంత జాగ్రత్త తీసుకోకోకుండా ఏం కాదులే అన్నట్టుగా ఎవరి సక్కన వాళ్ళు పాటించుకుంటూ పోతే ఇంకా ప్రళయం వచ్చే మార్గాలు కూడా, పెద్ద పెద్ద ప్రళయాలు కూడా వచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఆ ప్రళయాలు రాకోకుండా ఉండాలి అంటే మనం కొంత శాంతం చేయాలి, కొన్ని పూజలు చేయాలి, తర్వాత కొన్ని గుళ్ళు కట్టాలి, తర్వాత కొన్ని గురువులు పెద్ద గురువులను పట్టుకొని, మనకి ఆది శంకరాచార్యులు గురువు గారు ఉన్నారు కదమ్మా, అలాగా తర్వాత దత్తాత్రేయ గురువు గారు, అలా పెద్ద పెద్ద గురువులు ఉన్నారు కదా, అలాంటి గురువుల దగ్గరికి వెళ్ళి మరి తర్వాత జీ మన చిన్న జీ స్వాములు వారు ఉన్నారు కదా, అలాంటి గురువులు, ఎందుకంటే మనకి పీఠాధిపతులు వాళ్ళు, ఆ పీఠాధిపతులు మన భారతదేశము బాగుండాలి, మనం మంచిగా ఉండాలని వాళ్ళు ఎన్నో హోమాలు చేస్తూ ఎన్నో పూజలు చేస్తూ ఎన్నో చేస్తుంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి ఆల్రెడీ అర్థమైపోతుంటుంది, ఫలానా టైములో ఫలాంది రాబోతుంది, ఫలానా వస్తుందని వాళ్ళు ముందే గ్రహించి చేస్తుంటారు. అలాంటి వచ్చినప్పుడు మనం కూడా కొంత చర్య తీసుకొని మనం కూడా ఆ గురువులు చెప్పిన మాట విని అదే విధంగా మనం పాటిస్తేనే ఈ మళ్ళా ప్రపంచం మొత్తానికి నాశనం కాకోకుండా ఉంటుంది. లేకపోతే ఇప్పుడు వాయు వరుస లేకోకుండా అయిపోయిందమ్మా, వాయు వరుస లేకోకుండా అయిపోయింది. కుటుంబంలోనే అసలు ఏ వరుస ఎలా ఎలా పిలవాలనేది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి ఈ తప్పు జరిగినా కొద్దీ ఆ భూమాత కరుణించదు, దానివల్ల ప్రళయం జరిగే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. ప్రస్తుతాని వరకు కొన్ని విదేశాలలోనే జరుగుతున్నాయి, పది శాతం వరకు అక్కడే ఉంది, మన ఇండియాలో వరకు ఒక ఐదు శాతం వరకు కనపడుతుంది. కాబట్టి మనం కొంత జాగ్రత్తలు కొన్ని తీసుకునేట్టుగైతే చాలా వరకు బాగుంటుందమ్మా.
అయితే గురువుగారు మీరు అన్నట్టు వాస్తవమే, కానీ ఈ గన్ కల్చర్ కూడా కాస్త మన ఇన్ మన ఇండియాలో అనేది ఇంతవరకు లేదు. అక్కడక్కడ మనం వింటూ ఉండొచ్చు, కాశ్మీర్ కావచ్చు, లేకుంటే బీహార్ కావచ్చు. బట్ ఇదే ప్రవర్తన అనేది చూస్తే మరో అమెరికా అవుతుందేమో మన ఇండియా కూడా ఈ గన్ కల్చర్ విషయాల్లో ఒకరినొకరు కాల్చుకునే విషయంలో అనే భయం కూడా ఏర్పడుతుంది. మరి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం చూస్తే గనక మరి ఇలాంటి విభక్తులు ఇంకా ఎన్ని వచ్చే అవకాశం ఉందంటారు అసలు?
వాస్తవమ్మా, ఇది ప్రస్తుతానికి ఇలా ఉంది కాబట్టి కాబట్టి ఇక గతంలో కూడా జరగాల్సినవి కూడా అలాంటి సంఘటనలు కొన్ని ఎదురవుతాయి, అలాంటి ప్రమాదాలు ఎదురవుతాయి. కాబట్టి మనం బయటికి పోవాలంటేనే భయం వస్తుందమ్మా. ఎందువల్లంటే ఎవరు మంచివాడా ఎవరు చెడ్డవారు అనేది మనకు తెలియదు కదా. కాబట్టి దానివల్ల చిన్న మాట పోయి పెద్ద మాట అవుతుంది, దానివల్ల పెద్ద పెద్ద ప్రళయాలు అవుతాయి, దానివల్ల చాలా చికాకులు అవుతాయి. కాబట్టి ఏది చేయాలన్నా ఏ ఏ పని చేయాలన్నా కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని తీసుకొని మనం వెళ్ళాలి. ఎప్పుడు పడితే ఎప్పుడు, ఎక్కడ పడితే ఎక్కడ, ఎవరు రమ్మంటే వారి దగ్గర పోవటం, ఏది చెప్తే ఎవరో ఏదో చెప్పారని అది చేయటం అలాంటివి చేయొద్దండి. ఏది చేయాలన్నా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పెద్దవాళ్ళని గౌరవించాలి, అమ్మానాన్నలని గౌరవించాలి, వృద్ధుల్ని ప్రేమించాలి. కాబట్టి ఎక్కువ శాతము మనం చేయాల్సింది కొన్ని ధర్మం, ధర్మధాన్యములు కొన్ని చేయాలి. తర్వాత ముసలి వాళ్ళకి వృద్ధులకి సహకారం చేయాలి. ఎందువల్ల అంటే వాళ్ళకి ఏ ఆధారం ఉండదు కాబట్టి సొంత కొడుకే తల్లిదండ్రుల్ని వదిలిపెట్టి అనాథ ఆశ్రమంలో ఉంచే అంత పరిస్థితి వచ్చేసింది. కాబట్టి వాళ్ళు సంపాదించిందో కావాల్సి వచ్చింది. కాబట్టి వాళ్ళకి సేవ చేయకోకుండా ఆ విధంగా జరుగుతున్నాయి. కాబట్టి ఏది చేయాలన్నా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకునేట్టుగైతే చాలా వరకు బాగుంటుందమ్మా.
అయితే గురుగారు చివరిగా నాదొక ప్రశ్న. అయితే ఈ కలియుగ అంతం అనేది ఇంకా ఏర్ మొదలైపోయింది.
చెప్పండి
అయితే ఈ రెండు వేల ముప్పైతోనే ఇంకా కలియుగం అంతమైపోతుంది, తర్వాత సత్యయుగం మొదలవుతుంది అని అంటున్నారు. ఇది వాస్తవమే అంటారా? ఇంకొక మన ఇలా చూసుకుంటే మనకి ఇంకొక ఆరు సంవత్సరాల వ్యవధి మాత్రమే ఉంది ఈ రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై వరకు చూసుకుంటే. మరి దీని తర్వాత ఇంకా కలియుగం అనేదే ఉండదు, కంప్లీట్ అయిపోయింది అని అంటున్నారు. మరి ఇది వాస్తవమే అంటారా అండి?
అమ్మా, మీరు చెప్పింది మాట కరెక్టే. కాబట్టి దానికనేది ఒకటి ఉంటుందమ్మా. కాబట్టి అది కొంచెం టైం ఉంది, ఇంకా కొన్ని సంవత్సరాల టైం, ఒక ముప్పై సంవత్సరాలు అయిపోయిన తర్వాత అప్పుడు తప్పకుండా అది అయ్యే మార్గాలు కూడా ప్రళయం వస్తాయి. ఆ ప్రళయం వల్ల భూమి మొత్తం, భూమండలం మొత్తం కదలిక మారిపోతుంది. అర్థమవుతుందా? ఈ భూమి మనకి ఎలా తిరుగుతుంది అనేది ఎంత సత్యమో అమ్మా, అదేవిధంగా ఆ భూకంప కొన్ని ప్రళయాలు, కొన్ని భూకంపాలు కొన్ని వస్తాయి. దానివల్ల జనాభా కూడా చాలా వరకు ఆ వీరబ్రహ్మంగారు చెప్పినట్టుగా ఈశాన్యం నుంచి కొంచెం విశ్వగాలులు వచ్చినాయా, ఆ విశ్వగాలులతో జనాలంతా మరణం పొందేనాయా అన్నట్టుగా మనకి ఆల్రెడీ వైరస్ కూడా ఇంతకుముందు వచ్చింది కదమ్మా.
అవును, కరోనా వైరస్తో బాధ.
ఇంతకుముందు కరోనా వైరస్ వచ్చింది కదమ్మా. ఆ కరోనా వైరస్లో ఎంతమంది చనిపోయారు. ఆ విధంగా అలాంటి ఇంకా కొన్ని వచ్చే సిచ్యువేషన్లు కూడా కొన్ని కనబడుతున్నాయి. కొన్ని జంతువుల మీద ఇప్పుడు కొన్ని రాబోతున్నాయి. ప్రస్తుతానికి వరకు జంతువు రూపంలో కొన్ని రాబోతున్నాయి. ఇప్పుడు ఆ జంతువు రూపం వచ్చిన తర్వాత అప్పుడు మానవ రూపంలో రాబోతున్నాయి. ఆ మానవ రూపం వచ్చిన తర్వాత జంతు ఫస్ట్ జంతు రూపం మొత్తం నాశనం అయిపోతాయి. జంతువులు, చెట్లు అవన్నీ మొత్తం క్లోజ్ అయిపోతాయి. అవి అయిపోయిన తర్వాత మానవ రూపంలోకి వచ్చేస్తుంది. అప్పుడు అప్పుడు ఈ మనకి ఈ మొత్తం ఈ భూమండలం మొత్తం నాశనానికి ఎదురవుతుంది అని వీరబ్రహ్మం గారు చెప్పారు. అదే విధంగా జరుగుతుంది కాబట్టి అది సత్యం.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం చూసుకుంటే గనక మంచి ఎంత ఉందో చెడు అంతే ఉంది మీరు చెప్పినట్టుగా. కానీ ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ప్రతి ఒక్క పరిస్థితి కూడా మానవుణ్ణి భయపెట్టే విధంగానే ఉన్నాయి.
వాస్తవం.
మరి రానున్న రోజుల్లో ఏం జరగబోతుంది అనేది కూడా మనం వేచి చూడాల్సి ఉంది. కానీ ఇంత చక్కగా వివరించినందుకు మీకు కూడా ధన్యవాదాలు.
ఓం నమః శివాయ నమః.
మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, కుటుంబం కావచ్చు, విద్య, ఉద్యోగ, వ్యాపారం, ఇలాంటి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ఆ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం కోయదొర శ్రీనివాసరాజు గారు చూపిస్తారు. మరి కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోగలుగుతారు. ధన్యవాదాలు.